హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సంతోష్ లారీ డ్రైవర్ని. ఇది వచ్చేసి బ్రిడ్జ్ ఎక్కడంటే సిద్ధాంతం బ్రిడ్జి ఫ్రెండ్స్. చూడండి ఎలా ఉన్నాయో, వాటర్ మాత్రం ఫుల్గా వచ్చేస్తుంది. వీడియో మాత్రం తీయాలి తీయాలనిపించి తీసేశాను. చూడండి ఎలా ఉందో. అవతల పక్క ఏమో లెఫ్ట్ సైడ్ వే రైట్ సైడ్ పోయే వెహికల్స్, ఇటేమో రాజమండ్రి పోయే వెహికల్స్, అటు సైడ్ వచ్చేసి చెన్నై పోయే వెహికల్స్. కానీ ప్రశాంతంగా ఉంది రోడ్డు. ఎందుకంటే గుండుగోలు నుంచి హైవే ఓపెన్ అయిందిగా, ఆ హైవే నుంచి బండ్లు వెళ్తున్నాయి. ఇటు మాత్రం అస్సలు ట్రాఫిక్ లేదు ఫ్రెండ్స్. ఏదో టాటా ఏసీలు, ఆ కంటైనర్ పాల వ్యాన్లు అవి తప్ప వేరే రావట్లేదు. లొకేషన్ మాత్రం మామూలుగా లేదు. వాటర్ మాత్రం ఫుల్ ఫిల్ మొత్తం మంచిగా వచ్చేస్తుంది, ఫుల్గా అయిపోయింది వాటర్. వర్షాకాలం కాబట్టి అంతే ఉంటుంది. లొకేషన్లు కూడా బాగుంటాయి. కాకపోతే మన బండ్లు మాత్రం అన్లోడ్ కావడం మాత్రం తక్కువ. ఎప్పుడు అవుతుందో చెప్పలేము అన్లోడ్. ఈ రోజు అయితే ప్రస్తుతానికి అన్లోడ్ కాదు. రేపు ఒక పాయింట్ అవుతుంది, సోమవారం రోజు ఇంకో పాయింట్ అవుతుంది ఫ్రెండ్స్. సరే ఫ్రెండ్స్, ఓకే. వీడియో నచ్చినైతే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను మీ సంతోష్ లారీ డ్రైవర్ని. Okay, bye friends. End అయిపోయింది బ్రిడ్జి కూడా. Bye bye. Okay.